KineMasterలో వీడియో ఎడిటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఒక వీడియోని ఎలా ఎడిటింగ్ చేస్తారో స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ముందుగా ప్లేస్టోర్ నుండి KineMaster యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అయ్యాక ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. క్రియేట్ న్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఈ ఆప్షన్స్లో మనకి సిక్స్టీన్ is to nine అలాగే నైన్ is to sixteen ఈ రెండింటితోనే వర్క్ ఉంటుంది. Sixteen is to nine long videos editing కోసం యూజ్ చేస్తారు. Nine is to sixteen short videos కోసం యూజ్ చేస్తారు. ఇప్పుడు మనం లాంగ్ వీడియో ఎడిటింగ్ చేద్దాం కాబట్టి మనం సిక్స్టీన్ is to nine రేషియోని select చేసుకుందాం. ఇక్కడ మన ఫోన్లో ఉన్న ఫొటోస్, వీడియోస్ అన్నీ చూపిస్తాయి. సో మనం ముందుగా ఏ వీడియోని ఎడిట్ చేద్దాం అనుకుంటున్నామో వాటిని మనం అయితే ముందే సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. సో నేనైతే ఈ వీడియోని ఎడిట్ చేద్దాం అనుకుంటున్నా కాబట్టి ఈ వీడియోని ఇక్కడ ఇంపోర్ట్ చేసుకోవాలి. ఇంపోర్ట్ అయ్యాక వీడియో క్లిప్లో ఏదైనా నచ్చని పార్ట్ ఉంటే తీసేయడానికి ఇక్కడ ట్రిమ్ స్ప్లిట్ అని ఉంది కదా, దీనిపై క్లిక్ చేశాక video clip left part trim కావాలా లేదా రైట్ పార్ట్ ట్రిమ్ కావాలో చూసుకొని ట్రిమ్ చేయాలి. ఇప్పుడు నేనైతే ఇక్కడ కొద్దిగా లెఫ్ట్ పార్ట్ ట్రిమ్ చేసి చూపిస్తా. సో ఇలా మనకి ఆ వీడియో క్లిప్ పర్ఫెక్ట్గా అయ్యే వరకు నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ట్రిమ్ అయ్యాక ఇక్కడ మిక్సర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. మన వీడియోస్లో వాయిస్ తక్కువగా ఉన్నా కూడా ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని టూ హండ్రెడ్గా పెట్టండి. వాయిస్ లోగా ఉన్నా కూడా హైలా వినిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనే ఆప్షన్లో మన వీడియో క్లిప్కి సంబంధించి లైటింగ్ సెటప్ అయితే చేసుకోవచ్చు. వీడియోలో బ్రైట్నెస్ తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా ఇలా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఎఫెక్ట్స్. అందమైన వీడియోని మరింత అందంగా చూపించేందుకు ఎఫెక్ట్స్ చాలా యూజ్ అవుతాయి. ఇందులో డిఫాల్ట్గా చాలా ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. సినిమాటిక్ ఎఫెక్ట్స్ కావాలంటే ఇక్కడ గెట్ మోర్ అని ఉంది కదా, ఇందులో చాలా రకాల ఎఫెక్ట్స్ అయితే చూడొచ్చు మీరు. మీకు నచ్చిన ఎఫెక్ట్ అయితే డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేయండి. ఇక్కడ అన్ని క్లిప్స్ ఆర్డర్లో ఉన్నాయో లేదో ఫైనల్గా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఆరో మార్క్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి ఫుల్ హెచ్డి థౌజండ్ ఎయిటీ అయితే సెలెక్ట్ చేసుకోండి. సేవ్ వీడియో మీద క్లిక్ చేస్తే వీడియో సేవ్ అయిపోద్ది. ఫైనల్గా ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. Thank you.